తిరుమలకు వెళ్ళినప్పుడు తప్పకుండా చాలామంది దర్శించుకునే వినాయక దేవాలయం Kanipakam. ఈ వినాయకుడు రోజురోజుకి పెరిగి భగవంతుని మహిమ ఎటువంటిదో చూపిస్తూ ఉన్నాడు. మరి ఆ కాణిపాక వినాయకుని ఆలయ చరిత్ర నిజ నిజాలేంటో మీకు తెలుసా? తెలుసు, కానీ అంత వివరంగా తెలియదు కదా. మరి ఎందుకు ఆలస్యం, ఆ Kanipakam వినాయకుని గురించి వివరంగా తెలుసుకుందాం. హిందువులు ఎలాంటి శుభకార్యం చేయాలన్నా మొదటగా పూజించేది వినాయకుణ్ణి. వినాయకుని పూజ చేస్తే శుభం కలుగుతుందని ప్రజల నమ్మకం. వినాయకుడు అనగానే మనకు ఎక్కువగా గుర్తుకొచ్చేది Kanipakam. వినాయకుడు వెలిసిన పవిత్రమైన స్థలం. తెలుగు రాష్ట్రాలలో చాలా ప్రాముఖ్యమున్న క్షేత్రాల్లో Kanipakam ఒకటి. ఇక్కడ వినాయకుడిని ఎవరూ ప్రతిష్ఠించలేదు, తానే స్వయంగా వెలిశాడు. అందుకే Kanipakam వినాయకుడిని స్వయంభూ అంటారు. Kanipakam లో కొలువు తీరిన స్వామి వినాయకుడు. సజీవమూర్తిగా వెలిసిన ఈ స్వామికి వేల సంవత్సరాల నాటి చరిత్ర ఉంది. స్వామివారు అప్పటి నుండి ఇప్పటి వరకు స్వరాంగ సమేతంగా పెరుగుతూనే ఉన్నారు. ఆ విషయానికి ఎన్నో నిదర్శనాలున్నాయి. స్వామివారికి యాభై సంవత్సరాల క్రితం చేయించబడిన వెండి కవచం ప్రస్తుతం సరిపోవటం లేదని చెబుతారు. భక్తులను బ్రోచే స్వామిని వరసిద్ధి వినాయకునిగా భక్తులు వ్యవహరిస్తారు. స్వామివారి విగ్రహం నీటిలో కొద్దిగా మునిగి ఉంటుంది. ఎంత త్రవ్వినా స్వామివారి తుది మాత్రం కనుగోలేకపోయారు. స్వామివారికి నిత్యం అష్టోత్తర పూజలతో పాటు పండుగ పర్వదినాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. వినాయక చవితికి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు. సత్య ప్రమాణాల దేవుడైన Kanipakam విఘ్నేశ్వరుడు ముందు ప్రమాణం చేయడానికి అబద్ధీకులు సిద్ధం కారు. Kanipakam లో ప్రమాణం చేస్తారా అంటూ సవాలు విసురుతారు. Kanipakam అంటే వ్యవసాయ భూమిలో ప్రవహిస్తున్న నీరు అని అర్థం. Kanipakam లోని వ్యవసాయానికి ఎప్పుడూ నీరుంటుంది. పచ్చటి పంటలతో అక్కడి వాతావరణం ఎప్పుడూ హాయిగా ఉంటుంది. Kanipakam లోని స్వయంభు వినాయకుడు వెలిసాడని చెప్పడంపై ఒక పురాణ గాథాన్ని ప్రధానంగా చెబుతూ ఉంటారు. వెయ్యేళ్ల కిందట మూగ, చెవిటి, గుడ్డువారి అయిన ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారు. వారి వ్యవసాయ బావిలోని నీరు ఎండిపోవటం గమనించి బావిని ఇంకొద్దిగా తవ్వితే నీళ్లు వస్తాయని తవ్వటం మొదలుపెట్టగా అక్కడ గట్టి రాయి తగిలి క్షణాలలో బావిలోంచి రక్తం ఊరటం మొదలైందట. కొద్ది కొద్దిగా బావి నిండుతూ ఉంది. ఆ ముగ్గురు అన్నదమ్ములు ఏమైందో అని గమనించగా బావిలోని వినాయకుడి విగ్రహం కనిపించింది. వారు ఆ విగ్రహాన్ని పూజించగా వారి యొక్క అవిటితనం తొలగి మామూలు మనుషుల్లాగా మారారు. ఆ విషయం గ్రామస్తులకు తెలిసి ఆ విగ్రహాన్ని పూజించడం మొదలుపెట్టారు. అలా భక్తులు కొట్టిన కొబ్బరికాయల నీరు ఎకరానికి పైగా పారిందట.
దానితో ఆ స్థలానికి Kanipakam అనే పేరు వచ్చిందని చెబుతూ ఉంటారు. ఈ పేరు నేపథ్యం చూస్తే కాని అంటే చిత్తడి నేల అని, పాకం అంటే నీరు ప్రవహించడం అని అర్థం వస్తుంది. ఈ కాణిపాక ఆలయాన్ని పదకొండవ శతాబ్దంలోని చోళరాజులు నిర్మించారు. రోజు రోజుకి పరిణామం పెరగటం కాణిపాక విగ్రహం యొక్క ప్రత్యేకత. ఇప్పటికీ విగ్రహం బయటపడిన బావిలోనే ఉంది. మరో చెప్పుకోదగ్గ విశేషం ఏంటంటే ఆ బావి నీరు ఎప్పటికీ ఎండిపోదు. అందుకే ఆ బావి నీటినే పరమ పవిత్రంగా భావించి భక్తులకు తీర్థంగా ఇస్తారు. ఇక్కడ మరో ప్రత్యేకమైన విషయం ఉంది. అదే కాణిపాక వినాయకునికి సత్యానికి మారుపేరు. ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఇప్పటికీ ఏదైనా తగువులు వచ్చినప్పుడు తప్పు చేసిన వ్యక్తిని ఆలయం ముందున్న నీటిలో స్నానం చేయిస్తే తప్పు ఒప్పుకుంటారని ప్రసిద్ధి. అలా చేయకుంటే వినాయకుడు వారిని శిక్షిస్తారని అక్కడ ప్రజల నమ్మకం. ఈ కాణిపాక పుణ్యక్షేత్రం chitturu నగరానికి పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక ఇది తిరుమల తిరుపతికి చాలా దగ్గర కాబట్టి వీలు చిక్కినప్పుడల్లా దర్శించుకుంటూ ఉండండి. అక్కడ ప్రాంగణంలోనే ఒక బావి కూడా ఉంటుంది. దానిలో స్వామివారి వాహనమైన ఎలక ఉంది. అక్కడ స్వామివారికి మనకిష్టమైన పదార్థం ఏదైనా వదిలివేస్తే అనుకున్న కోరిక నెరవేరుతుందని ప్రసిద్ధి. Kanipakam ప్రాంతంలోని వివిధ దేవతల ఆలయాలు ఉన్నాయి. వరసిద్ధి వినాయకుని ఎదురుగా ఒక మంచినీటి కోనేరు, ఒక వినూత్నమైన మండపం ఉన్నాయి. శ్రీ వరసిద్ధి వినాయకుని ఆలయానికి వాయువ్య దిశలో మరకతంబికా సమేత శ్రీ మణికంఠేశ్వర ఆలయం ఉంది. షణ్ముఖ దుర్గ విగ్రహాలు చెప్పుకోదగినవి. శ్రీ వరసిద్ధి వినాయకుని ఆలయానికి తూర్పుగా ఈశాన్య దిశలోని శ్రీ వరదరాజస్వామి వారి ఆలయం ఉంది. పూర్వం జన్మేజయుడు సర్పయాగం చేసిన తర్వాత శ్రీ మహావిష్ణువు అతనికి కలలో కనబడి శ్రీ వరదరాజస్వామి వారి ఆలయాన్ని కట్టించమని ఆజ్ఞాపించడం చేత దానిని జన్మేజయుడు కట్టించాడని అంటారు. Kanipakam లోని ప్రసిద్ధమైన ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది. వరదరాజస్వామి ఆలయంలోని నవగ్రహాల మండపం, అద్దాల మేడ కూడా ఉంది. ఈ ఊరు మూడో వంతు వివిధ దేవాలయాలతో నిండి ఉంది. ఇక్కడ చేసిన ప్రమాణాలకు బ్రిటిష్ కాలంలోని న్యాయస్థానాలలో కూడా ప్రామాణికంగా తీసుకునేవారు. స్వయంభువు వరసిద్ధి వినాయక స్వామి గుడికి వాయవ్య దిశగా ఉన్న మణికంఠేశ్వర స్వామి ఆలయం ప్రధాన ఆలయానికి అనుబంధ నిలయం. బ్రహ్మహత్యాపాతక నివృత్తి కోసం శివుడి ఆజ్ఞ మేరకు ఈ ఆలయం నిర్మించారని ప్రసిద్ధి చెందింది.